అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే ప్రకటించిందండి. ఇక ఒకేసారి మనకు ఈ తేదీ నుంచి కూడా రెండు పథకాల డబ్బులనైతే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నాయండి. ఇప్పుడు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో విడుదల చేసినటువంటి రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు ఇంకా జమ కాకుండా ఉంటే దయచేసి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మళ్ళీ కూడా మీరు ఈ రెండు పథకాలకు కూడా అప్లై చేసుకుంటే మరొకసారి మీకు రైతు భరోసా, పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులను అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక దీంతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రుణమాఫీ చేసే అంశాన్ని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెరపైకి తీసుకొచ్చింది. ఇక ఎన్నికల కంటే ముందే మనకు లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే మనకు దీంతో పాటు కూడా మనకు ఉచిత పంటల బీమా అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎవరైతే మిచాంగ్ తుఫాను ప్రభావంతో పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఈ నెల చివరి వారంలో మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను కూడా వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అయితే ప్రకటించింది. ఈ విధంగా ఏపీ రైతులకు రెండు పథకాల డబ్బులను అమలు చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.